తిరుమల వెళ్లిన వాళ్లందరికీ ఒక విషయం బాగా అనుభవంలోకి వచ్చే ఉంటుంది. శ్రీవారి దర్శనానికి వెళ్లే ముందు తప్పకుండా మరో ఆలయానికి వెళ్ళాలి. అసలు ఏంటా ఆచారం? దాని వెనక ఉన్న అసలు కథేంటి? పదండి, ఈరోజు దాని గురించే లోతుగా తెలుసుకుందాం.
సరే, అసలు విషయంలోకొస్తే అందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే. ఎందుకని శ్రీవెంకటేశ్వరస్వామి దర్శనానికి ముందే వరాహస్వామిని దర్శించుకోవాలి? ఇది జస్ట్ ఒక సంప్రదాయమా, లేకపోతే దీని వెనుక ఏదైనా బలమైన పౌరాణిక కారణముందా? ఆ కారణమేంటో తెలుసుకోవడమే మన ఈనాటి విశ్లేషణ.
అయితే ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం కాస్త చరిత్రలోకి వెనక్కి వెళ్ళాలి. ఇది ఏదో భక్తులు లేకపోతే పండితులు పెట్టిన నియమం కాదండోయ్. ఇది సాక్షాత్తు దైవం నిర్దేశించిన ఒక శాసనం. దీని మూలాలు చాలా చాలా లోతైనవి.
చాలామంది అనుకున్నట్టుగా ఈ కథ శ్రీ వెంకటేశ్వర స్వామితో మొదలవ్వదు. అస్సలు కాదు. అసలు విషయమేంటంటే ఈ తిరుమల కొండలకి ఒక అసలైన యజమాని ఉన్నారు. అవును, కథ మొదలయ్యేది ఆయనతోనే. స్థలపురాణాల ప్రకారం చూసుకుంటే ఈ తిరుమల కొండలకు అసలు పేరు ఆది వరాహ క్షేత్రం, అంటే శ్రీ ఆదివరాహస్వామి నివాస స్థలం అని అర్థం. ఆ పేరులోనే ఉంది కదా విషయం. ఈ ప్రాంతం మొత్తం శ్రీ ఆదివరాహస్వామికి చెందినది అన్నమాట. అవును, నిజమే. శ్రీనివాసుడు ఈ కొండలమీదకు రాకముందే ఇక్కడ కొలువైయున్నది ఆయనే. కాబట్టి ఈ పవిత్ర భూమికి అసలు యజమాని, మొదటి హక్కుదారు వరాహస్వామే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. సరే, అంతా బాగానే ఉంది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకానికి వచ్చినప్పుడు ఆయన ఉండడానికి ఒక చోటు కావాలి కదా. ఆ సమయంలోనే కథ ఒక చాలా కీలకమైన మలుపు తీసుకుంది. అప్పుడు ఆ ఇద్దరు దైవాల మధ్య ఒక దివ్యమైన ఒప్పందం జరిగింది. అదేంటంటే, వెంకటేశ్వరస్వామి తన నివాసం కోసం కొంచెం స్థలమడుగుతారు. వరాహస్వామి చాలా దయతో ఆ స్థలాన్ని ఇస్తారు. దానికి కృతజ్ఞతగా శ్రీనివాసుడు ఒక మాట ఇస్తారు, ఒక వరం ప్రసాదిస్తారు. ఆ ఒప్పందమే, ఆ మాటే ఈరోజు మనం పాటిస్తున్న ఆచారానికి పునాది వేసింది.
అసలు విషయమంతా ఇక్కడే ఉంది. ఇంతకీ ఆ వరమేంటో తెలుసా? స్వయంగా శ్రీనివాసుడే వరాహస్వామికిచ్చిన మాట అది. స్వామీ, నన్ను చూడటానికొచ్చే భక్తులు అందరికన్నా ముందుగా నిన్ను దర్శించుకోవాలి. నీకు పూజలు, నైవేద్యాలు అన్నీ సమర్పించిన తరువాతే నా దర్శనానికి రావాలి. అలా చేస్తేనే వాళ్ళ యాత్ర సంపూర్ణమవుతుంది అని చెప్పారు. చూసారా, ఈ నియమం పెట్టింది సాక్షాత్తు శ్రీవారే.
సరే, అంతా బావుంది. ఈ పురాణ కథకు ఈరోజు మనం చేసే యాత్రకు సంబంధమేంటి? అసలు ఈ సంప్రదాయాన్ని పాటించటం వెనక ఉన్న అసలు అర్థమేమిటి? దానివల్ల మనకేంటి ప్రయోజనం?
చూడండి, ఇక్కడ విషయం చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ ఎవరైనా ఈ నియమాన్ని పాటించకుండా నేరుగా శ్రీవారి దర్శనానికి వెళ్లరనుకోండి, వారి యాత్ర అసంపూర్ణంగానే మిగిలిపోతుందట. అలా కాకుండా ముందుగా వరాహస్వామివారి అనుమతి తీసుకుని ఆయన్ను దర్శించుకుంటేనే అప్పుడే ఆ యాత్రకు సంపూర్ణమైన ఫలం దక్కుతుంది.
అంటే ఈ మొదటి దర్శనం కేవలం ఒక నియమం కాదనమాట. దీనివల్ల భక్తులకు రెండు రకాలుగా మేలు జరుగుతుంది. మొదటిది, ఇది మనల్ని ఆధ్యాత్మికంగా ప్రక్షాళన చేస్తుందంటే శ్రీవారి దివ్య దర్శనానికి మనల్ని సిద్ధం చేస్తుందన్నమాట. ఇక రెండవది, ఆ దైవిక ఒప్పందాన్ని మనం గౌరవించినట్టవుతుంది. తద్వారా మన యాత్ర సంపూర్ణమవుతుంది.
ఒక్కసారి చివరిగా ఆలోచిస్తే ఈ పవిత్రమైన నియమం వెనుక ఒక గొప్ప సందేశం కనిపిస్తుంది. ఇది కేవలం భూమి యజమానికి చూపే కృతజ్ఞత మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. మనకంటే ముందున్నవారిని, మనకు చోటిచ్చిన వారిని గౌరవించడం ఎంత ముఖ్యమో గుర్తుచేసే ఒక గొప్ప పాఠమిది. బహుశా ఈ ఆలోచనే ఈ మొత్తం ఆచారం వెనుక ఉన్న అసలు సారం.